ఏపీ, తెలంగాణ సీఎంల సమావేశం ముగిసింది. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా జరిగిన సమావేశంలో సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిలతో పాటు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఏపీ మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ పాల్గొన్నారు. సామరస్యపూర్వకంగా విభజన సమస్యలను పరిష్కరించుకోవాలని ఇద్దరు సీఎంలు నిర్ణయించుకున్నారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలను కాపాడుతూ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ముందుకు వెళ్లాలని సమావేశంలో నిర్ణయించారు. సమస్యల పరిష్కారం కోసం తొలి విడతలో ఉన్నతాధికారులతో ఓ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఒక్కో రాష్ట్రం నుంచి ముగ్గురు అధికారులు కమిటీలో ఉండనున్నారు. ఈ కమిటీ స్థాయిలో పరిష్కారం కాని సమస్యలకు పరిష్కార మార్గాలు కనుగొనేందుకు మంత్రుల స్థాయిలో కమిటీ ఏర్పాటు చేయాలని, ఈ కమిటీ పరిష్కరించని సమస్యలపై చర్చించేందుకు మరోసారి ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. అనేక అంశాలపై చర్చించినప్పటికీ రెండు విధానపరమైన నిర్ణయాలను సమావేశంలో తీసుకున్నారు. విభజన సమస్యల పరిష్కారం కోసం అధికారులతో కూడిన ట్రిమెన్ కమిటీని, డ్రగ్స్ రవాణా, సైబర్ నేరాల నియంత్రణకు రెండు రాష్ట్రాల అధికారులతో కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించారు.